Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 116. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్వప్నిక బయలుదేరిన టైంకి ఆకాశం ఒక్కసారిగా చీకటి కమ్ముకుని సడన్గా వర్షం మొదలవుతుంది. ఆ వర్షం పెరిగే కొద్దీ రోడ్లు మొత్తం ట్రాఫిక్తో జామ్ అయ్యాయి. ఇంటర్వ్యూ టైం వరకు అక్కడికి చేరుకుంటుందో లేదోనన్న టెన్షన్ మొదలవుతుంది ఆమెలో. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడే వెనక నుంచి వస్తున్న మరో వెహికల్ స్వప్నిక క్యాబ్ని ఢీకొడుతుంది. అంతే, అది పక్కనే ఉన్న స్లోప్ వైపు జారడం మొదలవుతుంది. మేడం, డోర్ ఓపెన్ చేసి తొందరగా బయటకి జంప్ చేయండి అని అరుస్తూ చెప్పిన ఆ క్యాబ్ డ్రైవర్ అతని వైపు డోర్ ఓపెన్ చేసుకుని బయటకు జంప్ చేస్తాడు. అయ్యో, ఆ క్యాబ్ జారిపోతుంది, అటు పెద్ద లోయ ఉంది అని ఒకరు, అయ్యో ఆ క్యాబ్ డ్రైవరు బయటకు దూకేశాడు అని మరొకరు, అందులో ఎవరో ఉన్నారు, ఎవరైనా సేవ్ చేయండి పాపం అని మరొకరు, లేకపోతే ఆ కారు పేలిపోతుంది, పాపం అందులో ఉన్న ప్యాసింజర్ కూడా చనిపోతాడు అని గోలగోలగా అక్కడి జనాల మాటలు స్వప్నిక చెవులకు వినిపిస్తుంటాయి. అది విన్న ఆమెకు ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా స్వప్నికను భయం చుట్టేస్తుంది. క్యాబ్ మెల్లిగా కిందికి జారుతుంది. ఇంకొద్దిసేపట్లో స్పీడ్ అందుకోబోతుందనగా ఆమె డోర్ ఓపెన్ చేసి బయటకు దూకుతుంది. కొంచెం బురద బురదగా గడ్డి పెరిగి ఉండటంతో నేల మీద పడిన వెంటనే స్వప్నిక బాడీ మెల్లిగా దొర్లుతూ లోయ అంచువైపు నెట్టుకుపోతూ ఉంటుంది. జారిపోతున్న ఆ క్షణంలో ఆమె నోటి నుండి అరుపులు లేవు, శ్వాస కూడా బయటకు రావట్లేదు. కళ్ల ముందు నాన్న, అక్క, బావ అందరూ మెదులుతూ ఉంటారు. తన కెరీర్, తన మనసు, కన్న కలలు, ఆ రంగుల ప్రపంచం ఒక్కసారిగా తన కళ్ల ముందు కనిపించగానే తన లైఫ్ ఇలా అర్ధాంతరంగా ముగిసిపోతుందని బాధగా స్వప్నిక కళ్ళు మూసుకుంటుంది. ఆ మూసుకున్న కళ్ళ నుండి వెచ్చని కన్నీరు ఆమె బుగ్గల మీదికి జారుతూ ఆ వాననీటి చినుకుల్లో కలిసిపోతాయి. దేవుడా, మళ్ళీ జీవితం అంటూ ఇస్తే ఈ బాధల్లోంచి నన్ను విముక్తి చెయ్యి. నా వల్ల నా ఫ్యామిలీ కూడా డేంజర్లో పడేలా ఉంది. మళ్ళీ జన్మంటూ ఉంటే నన్ను ఇష్టపడి నాకు ప్రేమను పంచే ఒక తోడును ఖచ్చితంగా ఇవ్వు అని మనసులో దండం పెట్టుకుంటుంది స్వప్నిక.
ఇంతలో సడన్గా ఒక బలమైన చెయ్యి ఆమె రిస్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. మెల్లిగా కళ్ళు తెరిచిన స్వప్నికకు ఆ మసక చీకట్లో చినుకుల మధ్య తెల్లగా మెరిసే షర్ట్, దానిమీద బ్లాక్ సూట్ వేసుకున్న ఒకతను కనిపిస్తాడు. వర్షపు చినుకుల మధ్య అతని ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కానీ అతని కళ్ళు మాత్రం భయపడిన తనని చూస్తున్నాయని స్వప్నిక ఫీల్ అవుతుంది. Hey, don't worry, I'm here. నేను ఉన్నాను, నీకేం కాదు. హోల్డ్ my hands tightly, నన్ను గట్టిగా పట్టుకో అని అతను ఇంగ్లీష్లో చెప్పిన ఆ మాటలు మంత్రంలా ఆమె చెవుల్లో ఇంకా తిరుగుతూనే ఉంటాయి. వర్షం చలిలో అతను తన శక్తినంతా కూడగట్టుకుని ఆమెను పైకి లాగడానికి ట్రై చేస్తుంటాడు. మొత్తం బురదతో స్లిప్పరిగా ఉండి వర్షపు నీటి నునుపుదనం వల్ల పైకి లాగుతున్న అతని చేతుల నుండి మెల్లిమెల్లిగా జారిపోవడం, అతను పైకి లాగడం, అలా అరగంట పాటు కష్టపడ్డ అతను చివరకు పైకి లాగి పక్కన ఒరిగిపోవడంతో స్వప్నిక అతని ఛాతి మీద పడిపోతుంది. చలికో భయానికో వణికిపోతున్న స్వప్నిక చుట్టూ ఆటోమేటిక్గా అతని చేతులు బిగుసుకుంటాయి. ఓకే, నువ్వు ఇప్పుడు సేఫ్గా ఉన్నావు, భయపడకు, you are safe అని చెబుతూనే ఆమెను గాఢంగా హగ్ చేసుకుంటాడు అతను. ఆమె ముఖం అతని ఛాతిపై తగిలి ఉన్న స్వప్నిక చెవులకు బలంగా కొట్టుకుంటున్న అతని గుండె చప్పుడు, అతని శరీరం నుండి వచ్చే ఆ మత్తైన డియో వాసన, అతను ఆమె వెన్నుపై నెమ్మదిగా తడుతూ ధైర్యం చెప్పే చేతి స్పర్శని అనుభవిస్తూ అలాగే స్పృహ తప్పి పడిపోతుంది స్వప్నిక. ఆ రాత్రి ఆమె జీవితంలో చెరగని ముద్రగా నిలిచిపోతుంది. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటుంది. ఒక్క నిమిషం కదలకండి అని ఎవరో లేడీ మాటలు వినిపించగానే అటువైపు తల తిప్పి చూస్తుంది స్వప్నిక. ఎదురుగా ఒక నర్సు చిన్నగా నవ్వుతూ కనపడుతుంది. సారీ, నేను ఎక్కడ ఉన్నాను? I mean నే అని కన్ఫ్యూజ్ అవుతూ అడుగుతుంది స్వప్నిక. మ్యామ్, ఇది హాస్పిటల్, మీరు అడ్మిట్ అయ్యి 4 డేస్ అవుతుంది అని అంటుంది ఆ నర్సు. ఏంటి 4 డేసా? అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నన్ను అడ్మిట్ చేసింది ఎవరు అని మళ్ళీ అయోమయంగా అడుగుతుంది స్వప్నిక. తనని కాపాడిన అతని స్పర్శ, ఆ మాటలు, ఆ గుండె చప్పుడు ఇంకా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. తనని అడ్మిట్ చేసింది అతనే కావచ్చని ఒక్కసారి అతన్ని చూస్తే బాగుండని ఆమె మనసు తహతహలాడుతుంది. ఒక్క నిమిషం ఆగండి, మీరు యాక్సిడెంట్ అవడంతో అన్కాన్షియస్ అయ్యారు, ఈరోజు స్పృహలోకొచ్చారు, మిమ్మల్ని ట్రీట్ చేసిన డాక్టర్ మిశ్రా గారిని పిలుస్తాను అని అన్న ఆ నర్స్ వెంటనే ఎవరికో ఫోన్ చేస్తుంది.
స్వప్నిక తన్ని తాను చూసుకుంటుంది. మోచేతులకి బ్యాండేజెస్ ఉన్నాయి. తలకి కూడా కట్టుకట్టి ఉంటుంది. తలంతా భారంగా, బాడీ మొత్తం పెయిన్స్తో నీరసంగా ఉంటుంది. ఒక 5 నిమిషాల్లో అక్కడికి వచ్చిన doctor Mishra, hello miss, how are you అని చిరునవ్వుతో స్వప్నికను చూస్తూ అడుగుతాడు. I am Swapnika from Hyderabad. నన్ను ఇక్కడ అడ్మిట్ చేసింది ఎవరు అని అయోమయంగా అడుగుతుంది స్వప్నిక. మీకు యాక్సిడెంట్ అయ్యింది, దాంతో మీరు అన్కాన్షియస్ అయ్యారు. ఎవరో మా హాస్పిటల్ అంబులెన్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేశారు అని అంటాడు డాక్టర్ మిశ్రా. ఏంటి, అంబులెన్స్ తీసుకొచ్చిందా అని ఇంకా ఆశ్చర్యపోతుంది స్వప్నిక. అంటే నన్ను సేవ్ చేసింది ఏమని అడగాలో అర్థం కాక అలాగే ఆగిపోతుంది. I don't know ma'am అని పెదవి విరుస్తూ అంటాడు డాక్టర్ మిశ్రా. అయోమయంలో పడిపోయిన స్వప్నిక, ఓకే నేను ఇప్పుడు వెళ్ళిపోవచ్చా, అంటే అదే నన్ను ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తారా అని అడుగుతుంది. Yes ma'am, you are perfectly all right అని అంటాడు డాక్టర్ మిశ్రా. కానీ ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చేతిలో 1 NP లేదు. మొబైల్ ఫోన్, తన హ్యాండ్ బ్యాగ్ అన్నీ ఆ క్యాబ్లో ఉండిపోయాయి. ఇప్పుడు ఎక్కడని వెళ్తుంది, ఎలా వెళ్తుంది? ఈ మహానగరంలో తనకంటూ ఎవరూ లేరు. పోనీ ఇంటికి ఫోన్ చేద్దామన్నా అక్కడ ఏమవుతుందో తెలియదు. హాస్పిటల్ బిల్ ఎలా ఇవ్వాలి అని పిచ్చిదానిలా ఆలోచిస్తూ తనలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రావద్దని మనసులో బాధపడుతుంది స్వప్నిక. అంటే మరి మీ బిల్ అని నసుగుతూ మాటలు కూడగట్టుకొని అడుగుతుంది స్వప్నిక. వెంటనే డాక్టర్ మిశ్రా హాస్పిటల్ రిసెప్షన్కి ఫోన్ చేసి ఎవరితోనో మాట్లాడతాడు. It's okay ma'am, me bill కూడా పే చేశారు అని అంటాడు డాక్టర్ మిశ్రా. దాంతో ఆశ్చర్యపోయిన స్వప్నిక, వాట్, నా బిల్ పే చేశారా? ఎవరు చేసుంటారు అని కంగారుగా అడుగుతుంది. ఇఫ్ నిన్న మిమ్మల్ని సేవ్ చేసిన అతనే కావచ్చు అని అంటాడు మిశ్రా. ఇంతలో అక్కడికి ఇంతకుముందు ఉన్న నర్సు వచ్చి, మేడం ఇదిగోండి మీ బిలాంగింగ్స్ అని ఆమెకు ఫైల్తో పాటు ఒక బ్యాగ్ అందిస్తుంది. ఏంటి, నా బిలాంగింగ్సా అని ఆశ్చర్యంగా అడుగుతుంది Swapnika. I don't know ma'am, ఇందులో మీ థింగ్స్ అన్నీ ఉన్నాయి, నిన్న మీ బిల్ పే చేసి వీటిని మీకు ఇమ్మని చెప్పారు అని అంటుంది నర్సు. ఇంకా పిచ్చిదానిలా ఆలోచిస్తున్న ఆమెతో, మిస్ స్వప్నిక ఒక 1 వీక్ ఈ మెడిసిన్స్ వాడండి సరిపోతుంది. ఈ ఆయింట్మెంట్ ఇంజూర్డ్ ఏరియాస్లో డైలీ 2 టైమ్స్ అప్లై చేయండి అని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్ మిశ్రా. అతను వెళ్ళిపోగానే ఆ ఫైల్ తీసుకొని అందులో బిల్ పే చేసిన వల్ల నేమ్ కోసం ఆతృతగా చూడగా ఆ నేమ్ దగ్గర తను అడ్మిట్ అయిన రూమ్ నంబర్ ఉండటంతో వెంటనే నీరుగారిపోతుంది స్వప్నిక.
తరువాత బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో sealed mobile phone plus wallet, hand bag, 20,000 cash ఉంటుంది. అవి చూసిన స్వప్నిక కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఖచ్చితంగా ఇవన్నీ తనని సేవ్ చేసిన అతనే పంపించి ఉంటాడని అర్థమైన ఆమె లెక్కలేనన్నిసార్లు అతనికి మనసులో thanks చెప్పుకుంటుంది. నర్స్ హెల్ప్తో ఒక డ్రెస్, ఇన్నర్స్, సిమ్ కార్డు ఇంకా తనకు అవసరమైన థింగ్స్ అన్ని తెప్పించుకున్న స్వప్నిక అది VIP room కావడంతో ఫ్రెష్ అయ్యి వెంటనే హాస్పిటల్ క్యాంటీన్లో లంచ్ చేసి హైదరాబాద్కు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడో మేఘం ఉరిమిన సౌండ్కి చెప్పడం ఆపి వర్తమానంలోకి వచ్చిన స్వప్నిక తన కళ్ల ముందు సైలెంట్గా తన వైపే చూస్తున్న విజయ్ కనిపిస్తాడు. అప్పటి వరకు అతను ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయినట్టు వింటున్నాడు. స్వప్నిక చెప్పిన ప్రతి మాట అతని గుండెకు చేరి ఒక్కో కుదుపునిస్తుంది. నీకు తెలుసా విజయ్, ఆ రోజు నీ ముఖమే నాకు కనిపించలేదు. అయినా నిన్నే వెతికాను. ఎంతో మంది నన్ను పెళ్లి చేసుకోమని వెంటపడ్డారు, బెదిరించారు. ఇక నేను జాయిన్ అయిన కొత్తలో మన ఆఫీస్లోనే నాకంటే ముందు ఉన్న సీఈఓగా పనిచేసిన రమణ నాపై మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేయడానికి ట్రై చేశాడు. వాణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టించడంతో మల్లిక మేడం అతన్ని డిస్మిస్ చేశారు. ఇంతమంది ఇన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినా నా గుండెలో మాత్రం నువ్వే ఉన్నావు. ప్రతి రాత్రి అదే కల వెంటాడేది. నా కలలో నన్ను కాపాడిన నీ చేతులు, నీ ఊపిరి, నీ కౌగిలి మత్తెక్కించే ఆ డియో. ఎంత వద్దనుకున్నా నీ ఆలోచనలు నన్ను చుట్టుముట్టేవి. వాటి నుండి డైవర్ట్ కావాలని ఎంత ట్రై చేసినా నా వల్ల కాలేదు. చివరకు నీ ప్రజెన్స్ ఫీల్ అవ్వడానికి నాకున్న ఒకే ఒక్క ఆధారం నీ బాడీ నుండి వచ్చిన డియో. దానికోసం ఎక్కడెక్కడో వెతికి వెతికి నీ డియో బ్రాండ్ని కొనుక్కుని దగ్గర పెట్టుకున్నాను. అదే ఆ రోజు నా ఫ్లాట్లో నువ్వు చూసిన డియో అని అంటుంది స్వప్నిక. గుసగుసగా చెబుతున్న ఆమె మాటల్లో తన గుండెలోతుల్లోంచి పొంగుకొస్తున్న వేదన విన్న విజయ్ కళ్ళు చెమ్మగిల్లుతాయి. అందుకేనా ఫస్ట్ డే తను స్వప్నికను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రోజు స్పృహ తప్పిన ఆమె ఆ నిద్రలోనే, వద్దు ప్లీజ్, నన్ను మళ్ళీ విడిచిపెట్టొద్దు, నువ్వు ఉంటేనే నాకు లైఫ్, ఎప్పుడు ఇలాగే అందినట్టే అంది కనిపించకుండా వెళ్ళిపోతావు అని ఆ రోజు అన్న స్వప్నిక మాటలు విజేకి మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నట్టు అనిపిస్తాయి. విజే గుండె ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. విజే చెంపలపై తన చేతులతో రాస్తూ, ఆ తర్వాత మనం మన బంధంలోకి అడుగుపెట్టినప్పుడు నా ప్రేమ చాలా కఠినమైన పరీక్షకు గురైంది విజయ్. నా ప్రాణం కాపాడిన నీడపై నాకు నిస్వార్థమైన ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమ దొరకలేక నీతో ముఖపరిచయం లేని నీతో భార్యగా బతకడం మొదలుపెట్టాను. మొదట్లో నా ప్రేమ, నా భావోద్వేగాలు వేరు. కానీ నేను నీతో ఒక భార్యగా మసులుకున్నాక ఆ గతం ప్రేమను కూడా వద్దనుకుని ప్రస్తుతంలో నీ పట్ల ఉన్న గౌరవాన్ని, నిన్ను ప్రేమించడం నేర్చుకున్నాను. నా మనసు నిన్ను, నీ గుణాన్ని, నీ ప్రేమను మాత్రమే కోరుకుంది అని అంటుంది స్వప్నిక. ఆమెను తన గుండెలపై హత్తుకుని స్వప్నిక జుట్టు నిమురుతూ మొదటిసారి ఇంటిమేట్ అయినప్పుడు ఆమె తనని నన్ను వదిలి వెళ్ళిపోవద్దని అనడం అంతా గుర్తొచ్చి కన్నీరు పెట్టుకుంటాడు విజయ్. నువ్వు ఎంతటి త్యాగం చేశావు స్వీట్ హార్ట్. నీకు మొహం తెలియని ఆ వ్యక్తిపై ప్రేమను పక్కన పెట్టి నా కోసం నా భార్యగా బ్రతకడానికి ప్రయత్నించావు. ఈరోజు నా గుండె నీ కోసం, నీ ప్రేమ కోసం గర్వంతో ఉప్పొంగుతుంది. ఆనాటి భద్రత, నీ ఇవాల్టి ప్రేమ రెండూ నువ్వే. I love you sweetheart. నా జీవితంలోకి వచ్చిన ఆ రోజు వర్షం నిజంగా నాకు ఒక వరం అని అంటాడు విజయ్. ఇద్దరూ ప్రేమగా కౌగిలించుకొని ఆ మధురమైన జ్ఞాపకాన్ని, వారి ప్రస్తుత సిచ్యువేషన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తారు. తర్వాత విజయ్ ఆమె ముఖాన్ని తన రెండు చేతుల్లో పట్టుకొని, నాపై ఉన్న నీ ప్రేమని నువ్వెన్నో రోజులు దాచావు స్వీట్హార్ట్. నా కోసం, కేవలం నా కోసం ఎదురు చూసావు చూడు, అక్కడ నీకు పూర్తిగా పడిపోయాను. నిన్ను చూసిన నా మనసు గర్వంతో ఉప్పొంగుతుంది. నిన్ను అలా కౌగిలించుకున్న ఆ రాత్రి నా ఫీలింగ్స్ ఏంటో చెప్పనా అని ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అంటాడు విజయ్. అంతే, ఆ మాటలు విన్న స్వప్నిక ఆశ్చర్యంగా అతని వైపు తలెత్తి చూస్తుంది. అంటే అంటే నువ్వు ఆ రోజు ఏం జరిగిందో నీకు తెలుసా విజయ్ అని అయోమయంగా అడుగుతుంది. అంటే స్వప్నికను కాపాడిన విషయం విజయ్కు ముందే తెలుసా? తెలిసి కూడా ఎందుకు అలా యాక్ట్ చేశాడు? ఇప్పుడు అది తెలిసిన స్వప్నిక ఎలా ఫీల్ అవుతుంది? తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.